Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్ లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి బ్లాక్ శారీ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. డోలా క్రేప్ వస్తుందండి క్లాత్, చాలా చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి బోత్ సైడ్స్ బోర్డర్స్ లో వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఈ విధంగా వస్తుంది మొత్తం కూడా చాలా బాగుంది. మంచి బ్లాక్ కి మెరూన్ కాంబినేషన్ వచ్చేసింది. ఇప్పుడు కలంకారీ ప్యాటర్న్ ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగా ట్రెండింగ్ లో ఉంటుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. మనకి ఇది మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి, మొత్తం వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసింది, సేమ్ శారీ క్లాత్ వస్తుంది, విత్ బూటీ డిజైన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ వరకు వచ్చింది, హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయండి, లెంత్ ఎక్కువనే వచ్చింది. ఇలా వచ్చేసింది, చాలా బాగుంది శారీ. మంచి ఎట్లా అంటే ఒక పార్టీ వేర్ కలెక్షన్ అట్లా ఉంటుంది. చాలా బాగుంది శారీ, ఇలా వచ్చేస్తుంది, డిఫరెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, వేర్ చేస్తే తెలుస్తుంది ఇలాంటి శారీస్. కాస్ట్ వచ్చేసి సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి శారీస్, మిస్ చేసుకోవద్దు. బోత్ సైడ్స్ సేమ్ బార్డర్స్ వస్తుంది, హ్యాండ్స్ కూడా బార్డర్స్ వస్తుంది, చిన్న బార్డర్ వస్తుంది. సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్, ఏడు వందల తొంభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది శారీ. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. సెవెన్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. పళ్ళు కూడా చాలా రిచ్ గా వచ్చింది చూడండి, ఎంత గ్రాండ్ గా ఉందో అసలు. క్లాత్ కూడా చాలా బాగుంది, వేర్ చేస్తే చాలా బాగుంటుందండి, మంచి లుక్ వస్తుంది, యూనిక్ లుక్ వస్తుంది చూడండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ లో వచ్చేసింది, ప్రింట్ అనేది ఎక్కడ ఉండదు అసలు. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ ఉన్న శారీస్ అయితే. సింగిల్ కలర్ మాత్రం అవైలబుల్ గా ఉంది, ఓన్లీ సింగిల్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బెనారస్ వామ్ సిల్క్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉన్న శారీస్ అయితే two fifty to three hundred grams లోపలే ఉంది, అంత కూడా లేదండి, ఇంకా తక్కువ ఉంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది విత్ మ్యాంగో డిజైన్ తో. బాటమ్ సైడ్ వచ్చేసరికి లాంగ్ బార్డర్ వచ్చేసింది, ఈ విధంగా వచ్చింది శారీకి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా డైమండ్ షేప్ లో వచ్చేసింది లైన్స్ ప్యాటర్న్ తో పాటు. చాలా లైట్ వెయిట్ ఉందండి, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, మంచి షైనింగ్ ఉంది శారీ. ఇలా వచ్చేసింది. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ లో ఉన్నాయి. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ అనేది ఉండదు ఎక్కడా కూడా. శారీస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది, ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బ్లౌజ్కి వచ్చేసి మనకి చెక్స్ ప్యాటర్న్ మాత్రమే వచ్చిందండి, ఇట్లా డైమండ్ డిజైన్ అయితే రాలేదు. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది, వన్ మీటర్ వరకు వచ్చింది. శారీ పన్నా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది. బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ ఉంది శారీతో పాటు.
లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి, హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. ఇలా వచ్చేసింది శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. మనకి పళ్ళు కూడా ఈ విధంగా పళ్ళు వచ్చేసింది, జిగ్జాగ్ మోడల్లో వచ్చేసింది పళ్ళు కూడా. ఎక్కడ ప్లెయిన్ అనేది లేదు శారీకి. లెంత్ కూడా ఎక్కువ వచ్చేసింది. ఫుల్ షైనింగ్ ఉన్నాయి శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. చూడండి, ఇదంతా వీవింగ్ వస్తుంది, ఎక్కడ ప్రింట్ అనేది లేదు. కాస్ట్ వచ్చేసి eight ninety nine free shipping అండి. కాస్ట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది free shipping, only eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది శారీ అయితే. మిస్ చేసుకోవద్దు, చాలా చాలా తక్కువ price. Eight double nine free shipping లోనే మంచి షైనింగ్ ఉన్న శారీ, లైట్ వెయిట్ తో ఉంది. వాషబుల్ శారీస్ కూడా ఉంది ఇది. ఎవరికి ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి పై వైపు బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది కలర్ అయితే మనకి కొంచెం డిఫరెంట్ గ్రీన్ వస్తుంది. ఇది ఇలా వచ్చేసింది. షైనింగ్ తెలుస్తుందా? ఉందా షైనింగ్ చూడు. బయట ఈ శారీస్ వీడియోలో కన్నా బయట షైనింగ్ ఎక్కువ ఉన్నాయండి, తెలుస్తుంది అది మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. బార్డర్స్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ లో మనకి బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఈ బ్లౌజ్ పక్కన మనకి డిజైన్ స్టార్ట్ అవుతుందండి, ఎక్కడ ప్లెయిన్ అనేది లేదు అసలు ఈ శారీస్ కి. ఎయిట్ డబల్ నైన్ అండి కాస్ట్ వచ్చేసి, ఓన్లీ ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ లోనే. చాలా చాలా లైట్ వెయిట్ శారీస్, సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది, క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ వచ్చేసింది, ఇలా వచ్చింది మంచి పర్పుల్ కలర్. దీనికి కూడా పింకే వచ్చింది. ఆల్మోస్ట్ అన్నిటికీ పింకే వచ్చేసినాయండి, బ్లౌజెస్ కానీ పళ్ళుస్ కానీ. శారీ కలర్స్ మాత్రమే చేంజ్ ఉన్నాయి. బ్లౌజ్ హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping, ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి గ్రీన్ వచ్చేసింది. ఈ గ్రీన్ కి కూడా పింక్ కలర్ కాంబినేషన్, అదే కలర్ బ్లౌజ్ వచ్చేసింది. ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. Eight double nine free shipping. చాలా లైట్ వెయిట్ ఉన్న శారీస్ అయితే మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. ఇవి రాయల్ బ్లూ అండి. ఈ కలర్ వచ్చేసి మనకి రాయల్ బ్లూ వస్తుంది. ఫస్ట్ చూపించింది పర్పుల్ వచ్చింది, ఇది వచ్చేసి రాయల్ బ్లూ. దీనికి కూడా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. అదే కలర్ లో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చేసింది, అందరికి సరిపోతుంది. ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది, క్లాత్ బాగుంది. ప్రైజెస్ ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, మిస్ చేసుకోవద్దు. ఎవరికి కావాలన్నా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ వచ్చింది, మెహందీ గ్రీన్ వచ్చింది. దీనికి కూడా పింక్ కలర్ కాంబినేషన్ లోనే వచ్చేసింది. మెహందీ గ్రీన్ కి ఇలా వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి eight double nine free shipping అండి. Cost eight double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ ఒకటి అవైలబుల్ గా ఉంది చూడండి.
డోలాలోనే చెక్స్ ప్యాటర్న్ అండి. బ- మనకి మిడిల్ పార్ట్ అంతా వచ్చేసి ఇట్లా డాన్సింగ్ డాల్ డిజైన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. బోత్ సైడ్స్ ఇంకా బార్డర్స్ కూడా వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా వచ్చేసింది డిజైన్ అయితే. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. మనకి కాంట్రాస్ట్ రాదండి, సారీ, రన్నింగ్ వస్తుంది ఈ శారీస్ కి. ఇది బ్లౌజ్ వస్తుంది. సిక్స్ నైన్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి six ninety free shipping. Next వచ్చేసి ఇది చూడండి, డైలీ వేర్ ఆఫీస్ వేర్ use అవుతుంది. క్లాత్ అయితే చాలా బాగుంది. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి four fifty free shipping. Full bandhani design with sequence work కూడా వచ్చింది థ్రెడ్ లైన్స్ తో పాటు. చాలా సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ప్రింట్ ఎక్కడ లేదు. లెంత్ కూడా ఎక్కువ వచ్చిందండి. హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ లోనే బూటీ డిజైన్ వస్తుంది. వన్ మీటర్ వరకు వచ్చింది blouse. Four fifty free shipping అండి. కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. Four fifty free shipping. Next వచ్చేసి భాగల్పూర్ లో రెండు కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. భాగల్పూర్ సిల్క్ లో ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో టూ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. భాగల్పూర్ చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అయితే. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇట్లా చిన్న బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వస్తుంది. ఇలా వస్తుంది. ఫస్ట్ టైం డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత నుంచి హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఇవి హ్యాండ్ వాష్ కూడా అవసరం, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వన్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు సేమ్ కలర్స్ వస్తాయి ఈ శారీకి. మంచి మనకి రెడ్ కలర్ కి యాష్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ క్లా ఆ, ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి కాస్ట్ మనకి ఇది ఏంటంటే స్టార్టింగ్ ఇక్కడ చూడండి, బ్లౌజ్ పక్కనే డిజైన్ స్టార్ట్ అవుతుంది. లెంత్ కూడా ఎక్కువనే వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఈ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లోనే ఇంకొకటి ఉంది. భాగల్పూర్లోనే మెహందీ గ్రీన్ కలర్ లో పీచ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది కూడా చూపిస్తాను చూడండి, స్కిప్ చేయకుండా. ఏపీ, తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది చూడండి, మంచి మెహందీ గ్రీన్ కి మనకి పీచ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ప్రతి శారీకి కూడా. ఇలా వచ్చేసింది మంచి పళ్ళు అండ్ బ్లౌజ్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మీటర్ వస్తుందండి బ్లౌజ్ అయితే. ఖచ్చితంగా హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.